హలో అండి, welcome to Telugu Info Desk. Okay, కొత్త అప్డేట్తో మీ ముందుకు రావడం జరిగింది. అప్డేట్ చూసినట్టయితే ఆంధ్రప్రదేశ్ డ్వాక్రా మహిళలకు మరొక శుభవార్త. ఇకపై ఇంట్లోనే కూర్చుని ఆన్లైన్లో చాలా సులభంగా రుణాలు పొందే అవకాశం కలిగింది. పట్టణ ప్రాంత మహిళల కోసం ప్రభుత్వం కొత్తగా జీవనోపాధుల ప్రోత్సాహక విధానంను ప్రారంభించింది. ఈ విధానం ద్వారా స్వయం ఉపాధి యూనిట్లను ఏర్పరచుకోవడానికి 50,000 నుండి 2 లక్షల వరకు రుణం పొందవచ్చు. ముఖ్యంగా మెప్మా పోర్టల్లో నమోదు చేసుకోవడం చాలు. ఇక కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. ప్రస్తుతం రాష్ట్రంలో సుమారు 2.74 లక్షల స్వయం సహాయక సంఘాల సభ్యులు ఉన్నారు. వారిలో చాలా మంది ఇప్పటికే రుణాలు తీసుకుని చిన్న చిన్న వ్యాపారాలు మొదలుపెట్టారు. ఇక మిగిలిన మహిళలు, వారి కుటుంబ సభ్యులు కూడా ఈ కొత్త పథకం ద్వారా ఉపాధి పొందే అవకాశం ఉంటుంది. మెప్మా పోర్టల్ ద్వారా సుమారు 50 రకాల స్వయం ఉపాధి యూనిట్లను ఏర్పాటు చేసుకోవచ్చు. ఎల్హెచ్పి సెల్పై క్లిక్ చేసి బ్యాంక్ రుణం కోసం ఆన్లైన్లో అప్లై చేయాలి. అవసరమైన వివరాలు అప్లోడ్ చేసిన వెంటనే ప్రాసెస్ ప్రారంభమవుతుంది. స్థానిక మున్సిపాలిటీ, కార్పొరేషన్లోని మెప్మా అధికారులు దరఖాస్తులకు సహాయం చేస్తారు. పెట్టుబడి ఎంత అవసరమో, నెలవారీ ఆదాయం ఎంత వస్తుందో, అర్హతలు ఏమిటో అన్న వివరాలు కూడా పోర్టల్లో ఉంటాయి. మెప్మా రిసోర్స్ పర్సన్లు, కమ్యూనిటీ ఆర్గనైజర్లు ఈ దరఖాస్తులను పరిశీలిస్తారు. అభ్యర్థి అర్హుడని తేలితే వారి వివరాలు ఆన్లైన్లోనే బ్యాంకులకు పంపబడతాయి. బ్యాంకులు పరిశీలించి 50,000 నుండి 2 లక్షల వరకు రుణం మంజూరు చేస్తాయి. అదే కాకుండా ఒక యూనిట్ ఏర్పాటు చేసిన తర్వాత అధికారులు దాన్ని ఒక సంవత్సరం పాటు పర్యవేక్షిస్తారు. యూనిట్ సరిగ్గా నడుస్తుందా, రుణం తిరిగి చెల్లింపులు జరుగుతున్నాయా, వ్యాపారం అభివృద్ధి చెందడానికి ఏం చెయ్యాలో సలహాలిస్తారు. ఇకపోతే డ్వాక్రా మహిళలకు ఇప్పటికే బ్యాంకులో పొదుపు ఖాతాలున్నాయి. మెప్మా బ్యాంక్ భాగస్వామ్య కార్యక్రమం ద్వారా ఈ పొదుపులపై ప్రతి సంవత్సరం రుణాలిస్తున్నారు. రుణాలు తిరిగి వసూలు చేయడంలో ఎలాంటి సమస్యలు లేకపోవడంతో బ్యాంకులు ఈ మహిళలకు మరింత ప్రాధాన్యత ఇస్తున్నాయి. మొత్తం మీద ఈ కొత్త పథకం ద్వారా డ్వాక్రా మహిళలకు స్వయం ఉపాధి అవకాశాలు మరింతగా పెరగనున్నాయి. వారి ఆర్థిక స్వావలంబనకు ఇది మరో గొప్ప అడుగవుతుంది. ఇదండి ఫైనల్ అప్డేట్. ఈ అప్డేట్ మీకు నచ్చి ఉంటే ఈ వీడియోకు లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.